ఒకరోజు ముందే సెప్టెంబర్ నెల పెన్షన్ల పంపిణీ, పెన్షనర్ల సంక్షేమమే చంద్రబాబు ధ్యేయమని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. ఆయన ఈ రోజు టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
పెన్షన్ ఒకటో తారీఖుని ఇచ్చే క్రమం ఏదైతుందో అది ఆదివారం పడింది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఆదివారం సెలవు దినం కాబట్టి దాన్ని పెన్షన్ పంపిణీ అనేది పోస్ట్ పోన్ చేయకుండా ఒకరోజు ముందే ఇస్తే బాగుంటుందని మన ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు సూచించారు. అందుకని ఈ నెల ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ తీసుకోని వాళ్ళు ఉంటే వాళ్ళకి రెండో తారీఖున పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. కనుక పెన్షన్దారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ముప్పై ఒకటో తారీఖున మీరు పెన్షన్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ లేని పక్షంలో రెండో తారీఖు మీరు పెన్షన్ తీసుకునే అవకాశం ఉంది. ఈ ముప్పై ఒకటి రెండో తారీఖున మీరు పెన్షన్ తీసుకునే పరిస్థితి మీద కల్పించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా భవిష్యత్ కాలంలో ఎప్పుడైనా ఒకటో తారీఖు ఆదివారం పడితే ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. సో కనుక ఎప్పుడైనా ఒకటో తారీఖు ఆదివారం వచ్చే పరిస్థితి ఉంటే ముప్పై ఒకటో తారీఖునే మీరు పెన్షన్ తీసుకోవడానికి మీరు ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో గ్రీవెన్స్ సేకరణ చేయడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద నుంచి పలు గ్రీవెన్స్ మా మా దృష్టిలోకి వచ్చాయి. ఎక్కువ శాతం ఒక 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 పెన్షన్ మినిస్ట్రీగా ఎక్కువ పెన్షన్ అభ్యర్థులు అభ్యర్థనలు వచ్చాయి. అలాగే కొన్ని రెవెన్యూ అభ్యర్థనలు కూడా వచ్చాయి. సో వాటిని ఎక్సైజ్ చేస్తూ సంబంధిత డిపార్ట్మెంట్స్ పంపించడం జరిగింది. సో ఈ గ్రీవెన్స్ ఏదైతే ఉందో ఇక్కడ వచ్చిన వాళ్ళకి వెంటనే సాల్వ్ చేసే పరిస్థితి సంబంధిత డిపార్ట్మెంట్స్కి అధికారులతో మాట్లాడి దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. నమస్కారం.